ఎప్పుడు వట్టి మ్యాగీనే తిన్నా, కానీ ఈసారి ఎందుకో ఎగ్ మ్యాగీ తినాలనిపించింది, అందుకే చేస్తున్నా. గ్యాస్ పైన ప్యాన్ పెడితే చాలు మా చిన్నోడు ఉరికొస్తాడు, ఇంకా మమ్మీ అప్పాయి you అప్పాయి you అని. చేస్తున్న బెట ఒక 2 మినిట్స్ అంటే ఇంకా పప్పిచ్చి ఆడుకోవడానికి వెళ్ళిండు. ఎగ్ మ్యాగీ ఎట్లా చేస్తారు అంటే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసుకొని అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఉప్పు కారం గరం మసాలా వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక 2 ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్ మంచిగా ఫ్రై అయినాక పక్కన తీసుకొని మళ్ళీ అదే ప్యాన్ లో వాటర్ వేసుకోవాలి. దాంట్లో సాల్ట్ కారం మళ్ళీ గరం మసాలా వేసుకొని కొంచెం వాటర్ వేడయ్యేంత వరకు ఉంచుకొని అందులోనే మ్యాగీ వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత మ్యాగీ మసాలా వస్తుంది కదా, దాంట్లోనే అది వేసేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత ఎగ్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అది వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉంచేసుకొని దింపేసుకుంటే అయిపోద్ది. ఇంకా ఎగ్ మ్యాగీ రెడీ. ఇంకా అందులో మీకు వెజ్జెస్ ఇట్లా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, నాకు నచ్చదు అవన్నీ వేసుకుంటే, అందుకే సింపుల్ గా చేసుకున్నా. బాగుంది ఎగ్ మ్యాగీ. చూడడానికి బక్కగా ఉన్నా కానీ మంచి food నేను, ఎంత తిన్నా అంతే బక్కగా ఉంటా. క్రేవింగ్స్ అయితే చాలా ఉంటాయి నాకు, ఎప్పుడు ఏదో ఒకటి వెరైటీగా చేసుకొని తినాలి అని. ఇది గాడ్స్ గిఫ్ట్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే ఎంత తిన్నా కూడా నేను సన్నమే ఉంటా. కొంతమంది అయితే కొంచెం తిన్నా కూడా లావ్ అయిపోతారు, కానీ నాకేమో లావ్ కావాలని ఉంది. నేను ఎంత తిన్నా లావ్ అవ్వను. నేను తింటుంటే చిన్నోడు కూడా బుక్క పెట్టమని వచ్చిండు. చిన్నోడికి కూడా ఆల్మోస్ట్ నా పోలికలే ఉంటాయి ఎక్కువ, ఎందుకంటే నాకు ఇష్టం ఉన్నాయే చిన్నోనికి కూడా ఇష్టం ఉంటాయి, నాకు ఇష్టం లేనివి చిన్నోనికి కూడా ఇష్టం లేదు. మమ్మీ కొడుకు కదా అలానే ఉంటదిలే.